Hello everyone, welcome to ARUN GEEKS Telugu channel. Ravi కాంచని చోట కవి కాంచును. మనిషి నాగరికత పెరుగుతున్న కొద్దీ ఇలాంటి పదాలు మనం వింటూ వచ్చాం. ఇప్పుడు నాగరికత పెరుగుతూ ఇంటర్నెట్ యుగంలో మానవులు దూసుకుపోతున్నారు. ఏఐ టెక్నాలజీతో మనిషికి ప్రత్యామ్నాయంగా మరొక శక్తిని మనం సృష్టిస్తున్నాం. ఇలాంటి పరిస్థితిలో మనిషి యొక్క మేధస్సుకు పదును పెడితే వ్యాపారం చేయడానికి కాదేది అనర్హం అనేది మనం గమనించాలి. ఒక నలుగురు యువకులు ఎక్కడైతే పోగొట్టుకున్నారో అక్కడే తిరిగి సంపాదించుకోవడానికి వాళ్ళ ఐడియాకి ఇంటర్నెట్ని యాడ్ చేసి తమ జీవితంలో ఎలా సక్సెస్ అయ్యారనేదే ఈ వీడియోలో మనం చూద్దాం. కంప్యూటర్ సైన్స్ చదివిన నలుగురు యువకులు 2011లో ఒక పెద్ద IT కంపెనీలో ఉద్యోగం సాధించారు. ఓ కెఫెటేరియా అనే యాప్ను క్రియేట్ చేసి ఆ యాప్కు మంచి పేరు రావడంతో దాదాపుగా 22 బ్రాంచ్లు పెట్టారు. కానీ వారి యొక్క సంతోషం కొద్ది రోజులే మిగిలిపోయింది. కరోనా రూపంలో వారి ఆశలన్నీ అడియాశలయ్యాయి. పోగొట్టుకున్న చోటే వెతుక్కోవాలి అనే మాట ఈ యువకుల కథ వింటే నిజమే అనిపిస్తుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కాదని వ్యాపారంలోకి వచ్చిన వారిని కరోనా దెబ్బతీసింది. అయినా వ్యాపారాన్ని వదలలేదు. సాంకేతికత తిరిగొచ్చి నమ్ముకున్న రంగంలో దూసుకెళ్తున్నారు. వారే చెన్నైకి చెందిన యువ ఇంజనీర్లు Abbas, user, Arafat, Nawaz Khan, Kalyana Sundaram. The meat shop అనే స్టార్టప్ ను మాంసం వ్యాపారానికి సరికొత్త వేదికగా మార్చారు. కరోనా ఏర్పడిన తర్వాత కొద్ది రోజులకి పరిస్థితులు కుదుటపడ్డాక మాంసం విక్రయాల్లోకి వెళ్లాలనుకున్నారు. హైటెక్ పద్ధతిలో నాణ్యతగా డిజిటలైజ్ చేసి 60 లక్షల రూపాయలతో 2021లో the meat shop retail shop ని ఓపెన్ చేశారు. నెలకు గరిష్టంగా 25 లక్షల వ్యాపారం వారికి నడుస్తూ వస్తుంది. రాజస్థాన్, యూపీ, ఎంపీ, బీహార్ల నుంచి మాంసానికి కావలసిన జీవాలను కొనుగోలు చేసి ప్రతి ఒక్క గొర్రెకు, మేక చెవికి బార్కోడ్లు, ట్యాగులు వేసి దాన్ని యాప్ ద్వారా స్కాన్ చేస్తే వాటి యొక్క వయసు, బరువు, ఆరోగ్యం వంటి వివరాలు తెలుస్తాయి. ఎవరైనా వాటిని పరిశీలించి కొనుగోలు చేసి విక్రయించుకోవచ్చు. ప్రస్తుతం వీరి యొక్క వ్యాపారం వారానికి 3000 మేకలు, గొర్రెలు అమ్ముతున్నారంటే ఈ Meat Chop ద్వారా వారు ఎంత బిజినెస్ చేస్తున్నారో ఆలోచించవచ్చు. గతేడాది దాదాపుగా 25 కోట్ల టర్నోవర్ సృష్టించారు. దాదాపుగా పెట్టుబడిదారుల నుంచి 7 కోట్ల పెట్టుబడి పొంది కోయంబత్తూర్, మదురై, చెన్నై, పల్లావరం, పులల్ ప్రాంతాల్లో బ్రాంచులు ఓపెన్ చేశారు. వీరు భారతదేశంలో ఉన్న రాష్ట్రాలన్నిటికీ విస్తరించాలనుకుంటున్నారు. మరి మీ దగ్గర ఉన్న ఇంటర్నెట్ ను ఉపయోగించి మీరెలా ఆలోచించాలనుకుంటున్నారు? కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. Thank you for watching. Please subscribe ARUN GEEKS Telugu channel.